రానున్న ఎన్నికల్లో కుప్పం నుండి చంద్రబాబు, మంగళగిరి నుండి నారా లోకేష్ ఓడిపోవడం ఖాయమన్నారు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం నిర్వీర్యమైందని, మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో రెడ్ బుక్ పాలన కొనసాగుతుందని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కూటమి పాలన పట్ల నిరసన తెలుపుతూ శనివారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలోని తెలుగు తల్లి విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో జలీల్ మాట్లాడుతూ, మంగళగిరిలో పవన్ కళ్యాణ్ ముస్లింల స్థలాన్ని లీజుకు తీసుకునే ప్రయత్నం చేశారని, దాన్ని తాను అడ్డుకోవడంతో తనపై అక్రమంగా కేసులు నమోదు చేసి 22 రోజుల పాటు గుంటూరు జిల్లా సబ్ జైల్లో నిర్బంధించారని ఆరోపించారు. కూటమి రెడ్ బుక్ పాలనకు నిరసనగా మార్చి 5వ తేదీ భారత్ బంద్ చేపడుతున్నట్లు తెలిపారు. ఆ బంద్ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, టీడీపీ మినహా అన్ని రాజకీయ, వామపక్ష, ప్రజా సంఘాలు పాల్గొంటాయని చెప్పారు. కూటమి పాలనను గవర్నర్ బర్తరఫ్ చేయాలని జలీల్ డిమాండ్ చేశారు. రానున్న ఎన్నికల్లో చంద్రబాబు కుప్పంలో, నారా లోకేష్ మంగళగిరిలో ఓడిపోవడం ఖాయమన్నారు. వాళ్ళిద్దరూ గెలిస్తే తాను గుండు చేయించుకుంటానని చెప్పారు.
పార్టీ ఆంధ్రప్రదేశ్లో 100 ఎమ్మెల్యే, 15 ఎంపీలు పోటీ చేసిన పార్టీ అయినా నేను పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని అరెస్టు చేసినందుకు నిరసనగా భారత్ బంద్ని ప్రకటించడం జరుగుతుంది. ఈ భారత్ బంద్ కేవలం నా ఒక్క నవరంగ్ కాంగ్రెస్ పార్టీ కాదు, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, బీజేపీ ఒక్క మినహా, జనసేన ఒక్క మినహా, తెలుగుదేశం ఒక్క మినహా తప్ప అన్ని పార్టీల్ని కూడా సమకూర్చుకున్నాను. మరి మార్చి 5వ తారీఖు 2026 సంవత్సరం ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, మరి ఆర్టీసీ బస్సులు కానీ, లారీ ఓనర్స్ కానీ ఒక్కరోజు మాత్రం మార్చి 5వ తారీఖు భారత్ బంద్ను విజయవంతం చేయాలని, ఈ రెడ్ బుక్ వ్యవస్థ లోకేష్ ఏదైతే తీసుకున్నాడో దాన్ని నిర్వీర్యం చేసి భారత రాజ్యాంగం ప్రకారం ఈ ప్రమాణం చేశారు మీరు ఎంపీలు, ఎమ్మెల్యేలుగా రాజ్యాంగాన్ని కాపాడాలనేదే మా విధానం. ఇప్పుడు ఈ మధ్య కాలంలో పోలీసులు చూస్తూ ఉంటే అక్రమ కేసులు బనాయించి పేదలపై దౌర్జన్యం చేస్తూ ఉన్నారు, బీసీలపై దౌర్జన్యం చేస్తూ ఉన్నారు, ఎస్సీలపై దౌర్జన్యం చేసి జైళ్లలో అక్రమ కేసులు దాదాపుగా ఈ రాష్ట్రంలో 18,000 కేసులుంటే అందులో 3,200 కేసులే నిజమైన కేసులు, మిగతా అన్ని కూడా దొంగ కేసులే. దోచుకోవటం, దాచుకోవటం, ప్రభుత్వ అధికారులు, పోలీస్ వ్యవస్థ, డీజీపీ వ్యవస్థ, ఎస్పీల వ్యవస్థ, ఈ రెవెన్యూ వ్యవస్థని కలుపుకొని సివిల్ కేసుల్ని కూడా క్రిమినల్ కేసులు పెట్టి వేధిస్తున్న ప్రభుత్వాన్ని గవర్నర్ గారు బర్తరఫ్ చేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా. ఎన్డీఏలో భాగస్వామ్యమైన తెలుగుదేశం ప్రభుత్వం కేవలం తన సామాజిక వర్గానికే తప్ప మిగతా సామాజిక వర్గాలకు ఎవరికి కూడా న్యాయం చేయలేని పరిస్థితి. అదే ఒక జాతీయ అధ్యక్షుడు తన సామాజిక వర్గానికి వ్యక్తి అయితే అరెస్టు చేయగలిగేంత దమ్ముండిద్దా, ధైర్యం ఉండిద్దా అని ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. దీనిపై భారతదేశ ప్రధానమంత్రిని, మరి హోంమంత్రి గారిని, రాష్ట్రపతిని అపాయింట్మెంట్ పెట్టాను. అపాయింట్మెంట్ ఇస్తున్నారు, కలుస్తాను. ఈ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని, అక్రమ కేసులు నిర్వీర్యం చేయాలని, రెడ్ బుక్ ఏదైతే ఉందో దాన్ని నిర్వీర్యం చేసి భారత రాజ్యాంగ ప్రకారం నడుచుకోవాలని. మరి జీవితంలో లోకేష్ గారు ఎమ్మెల్యే కాలేడు. ఎందుకంటే నాది మంగళగిరి నియోజకవర్గమే. ముస్లిం ఐక్య వేదిక, అంజుమన్ ఇస్లామిక్ కమిటీ ద్వారా స్థాపించి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కమిటీలు వేసి నేను ఒక రాజకీయ పార్టీని స్థాపించా. ఆ నియోజకవర్గంలో దేహి అని నా ఇంటికి వస్తే నన్ను గెలిపించండి ఈసారి అని నా ఇంటికి వచ్చి దేహి అని అడిగితే నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ కూడా నీకు మద్దతు తెలుపుతున్నానని బహిరంగ ప్రకటన ఇచ్చా. మరి ఈసారి ఎమ్మెల్యే కాదు కదా లోకేష్ వార్డు మెంబర్ కూడా కాలేడు అనేది నేను లోకేష్ గారికి ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, మీరు కుప్పంలో గెలిచే పరిస్థితి లేదు. మీరు రాసి పెట్టుకోండి, ఇది తండ్రి కొడుకులకు ఛాలెంజ్. మీరు ఇద్దరుగాన నియోజకవర్గాల్లో ఎక్కడ గెలిస్తే ఈ మరి గుండు గీయించుకుంటానని తెలుగుదేశం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికైనా మీరు మారు మనసు పొంది ఎస్సీల పక్షాన, బీసీల పక్షాన, ముస్లింల పక్షాన రాజ్యాంగ హక్కులపై వాళ్ళని కాపాడాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.